Welcome back to my mini vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి చామ గడ్డ కర్రీ అనమాట. ఇది మార్నింగ్ టైంలో ఇంకా చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది, లంచ్ బాక్స్లోకి అనేసి నేను చేసిన. మా అత్తమ్మ లేకుండే ఊరికి వెళ్ళింది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మా ఫస్ట్ చామగడ్డ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత అవి కొంచెం పొట్టు తీసి పక్కకు పెట్టుకొని, నెక్స్ట్ ఇంకా వేరే బౌలు గ్యాస్ మీద పెట్టుకొని అవి ఆయిల్ ప్లస్ ఇంకా జీరా ఇంకా ఆనియన్స్ అవి వేసి కాసేపు మగ్గిన తర్వాత పసుపు అల్లం పేస్ట్ వేసి చామగడ్డ వేసేసి బాగా కలుపుకోవాలి. అవి కూడా మగ్గిన తర్వాత చింతపులుసు ఉంటుంది కదా, అది ఫస్ట్ నానబెట్టి పెట్టుకొని ఆ జ్యూస్ అందులో పోసేసుకోవాలి అనమాట. అది అందులో పోసుకున్న తర్వాత మంచిగా కలిపినాక ఇంకా కొంచెం జీలకర్ర మెంతుల పొడి ప్లస్ ధనియాల పౌడరు, మసాలా పౌడర్ అవి యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు మగ్గిన తర్వాత ఇంకా పక్కకు పెట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ నేను మార్నింగ్ చపాతీ చేసిన అనమాట. ఈ పులుసు కొంచెం ఫ్రై కాదు కదా, కర్రీనే కదా, అందుకనేసి ఇంకా వాళ్ళకి తినిపించిన అనమాట. మార్నింగ్ ఖచ్చితంగా నేను ఉంటే టిఫిన్ చేసి పెడతాను అనమాట.